వేడి వేడి అన్నం. ఓకే, వర్షంలో తడిసినా కదా నేను, ఫుల్ జలుబు జ్వరం అన్నీ అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి నేను తయారు చేసిన రసం చూడండి, టమోటా రసం. మిరియాలు బాగా ఎక్కువ వేసి, తెల్లగడ్డలు మిరియాలు టమోటాలు కూడా మిక్సీలో వేసేసి చేసాను అనమాట. చాలా టేస్టీ ఉంటుంది. ఇది వచ్చి ఊరగాయ అనమాట, మామిడికాయ ఊరగాయ మా కూతురు పంపించింది అనమాట. ఇది వచ్చి నా ఫ్రెండ్ తెచ్చిచ్చిన పొడి అనమాట. ఈ పొడి ఏంటి అంటే మునగాకు, కరివేపాకు, దేదారాకు, నూగులు, ఉలవలు, శనగకాయ పప్పులు ఇవన్నీ వేసిన పొడి అనమాట. చాలా హెల్దీ పొడి. కొంచెం వేసుకొని నెయ్యి వేసుకుని తింటే సూపర్ టేస్టీ అనమాట. కానీ ఇవేవి నాకు వద్దు, నేను రసం పోసుకుంటాను. నాకు అస్సలు సగలేదు. ఏదొచ్చి కేఎఫ్సి చికెన్. ఓకే చూడండి, కేఎఫ్సి చికెన్ అనమాట. ఓకే, నేను రసం పోసుకొని ఫస్ట్ నా బిడ్డకు తినిపిస్తాను, ఎందుకంటే నాకు ఓపిక లేదు. తినేసిన తర్వాత పడుకుంటానేమో నాకు తెలియదు. అందుకే ముందు అశోకుడికి తినిపించి తర్వాత నేను తింటాను అనమాట. ఈ రసం అయితే ఘాటు ఘాటుగా వేడి వేడిగా ఉంది. రసం కాలుతుంది, అన్నము కాలుతుంది, కేఎఫ్సి కూడా కాలుతుంది. ఓకే, టమోటా టమోటా సాస్ వేసుకున్నా. తీసుకొని వస్తున్నా. దీంట్లో ఇది వేద్దాం.
ఒకదానికి వేద్దాము. ఇది వెన్న అనమాట. ఇక్కడ వీళ్ళే హోమ్ మేడ్ చేస్తారు. ఇందులో తెల్లగడ్డ అంటే ఎల్లిపాయ వేసేస్తారు అనమాట. ఓకే, ఇప్పుడు తీసుకెళ్తున్నా. ఇది పెట్టుకుంటున్నాను. ఇది కాలుతుంది కదా బాగా, అన్నీ కాలుతున్నాయి. అబ్బా కొరుకు బొమ్మ పెడతాను. నీకు సాస్ అంటేనే ఇష్టం కదా బాగా ఎక్కువ, సాస్నే నాకేస్తావు కదా.
అన్న చేతికే తింటాడు.
ఇంకా నువ్వే తీసుకో. అడబెట్టానా? పెడతా పట్టు, నాకు ఇది పెడతా. ఓకే, కాలుతుందా? బాబుని పెడతా పట్టు.
బాబు పెడతాను, అయిపోయినాక పెడతాను.
అబ్బో కాలిపోతుంది నాన్న. బాగుందా మరి రసం? సూపర్, నిజంగా ఎక్సలెంట్ రసము. ట్రై చేయండి, చాలా బాగుంది. ఓకే
అన్న బాయ్ చెప్పన్నా, బాయ్ చెప్పు.
తిను కానీ.